Welcome to MASS TV. Kakinada Shri Bala Tripura Sundari సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో శ్రావణమాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. శ్రావణమాసం నాలుగో శుక్రవారం సందర్భంగా పలు శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో మహిళలు వరలక్ష్మి వ్రతాలను భక్తి శ్రద్ధలతో ఆచరించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు, అభిషేక కార్యక్రమాలు, అష్టోత్తర శతనామార్చనలు నిర్వహించారు. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథి బాబ్జీ, ఆలయ ఈవో విజయభాస్కర్ రెడ్డి తదితరులు అమ్మవారిని దర్శించుకుని వరలక్ష్మి వ్రతాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో దేవాలయంలో పనిచేసే పూజారులకు గౌరవ వేతనాన్ని పెంచడం జరిగిందన్నారు. అదేవిధంగా దేవాలయాల్లో ధూప దీప నైవేద్యాలు 5,000 రూపాయల ఆర్థిక సాయం అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నేమని సత్యనారాయణ, ఈశ్వరరావు, ప్రకాష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జీవనం చ దిశోర్షా సాధ్యం ప్రవృత్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యవిలాపః ప్రత్యాదీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపస్వరూప లక్ష్మీనారాయణ పరబ్రహ్మణే నమో నమః. పూజా ప్రారంభ సమయే ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఉదయాదు శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం దీపస్వరూప లక్ష్మీనారాయణ పరబ్రహ్మణే నమో నమః. పూజా ప్రారంభ సమయే ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. అలా పక్కన దీపానికి నమస్కారం చేయండి. అందరూ కూడా మీ ఆచరణ పాత్రలో ఓం అందరూ దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. అపవిత్ర పవిత్రో వా పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః.
ఓకే సార్.
పాస్ ఉండాలండి కంపల్సరీగా. అమ్మ లైన్లో ఉండాలి, లైన్లో ఉండాలమ్మా.
పూజా సామాగ్రి ఎవరు వేయొద్దు. పూజా సామాగ్రి ఎవరు వేయకూడదు. పూజా సామాగ్రి దగ్గర రెడీగా ఉండదు. కూర్చోండి, కూర్చోండి, రావాలి. వెనక్కి జరగండి. కూర్చోండి, ఎదురు బదులు కూర్చోవాలి. అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. 5 నిమిషాల్లో పూజ ప్రారంభిస్తున్నాము. అందరూ కూడా శ్రద్ధగా వినండి. మీరు తెచ్చుకున్నటువంటి బియ్యం పోసుకోండి. ముందుగా జాకెట్ చేయండి. అంత పొడిగా ఎదురు బదులు కూర్చోవాలి, ఎదురు బదులు కూర్చోవాలి, ఎదురు బదులు కూర్చోవాలి. తోరం వేశారు, దానికి పసుపు రాసేశారు. కమిటీ వారు ఒక దారం ఇస్తున్నారు, రూపుకి గుచ్చుకోవడానికి దారం. ఇలాగా అయ్యప్ప స్వామి పంపించండి. చూడండి, కింద ఏదైనా వేసుకోండి. ఉంది. తమలపాకు రావాలి తల్లి. మన బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క అటువంటి సంకల్పంతో వారందరూ మేము ఇచ్చిన స్వాములు అవుతామని ముందుకు వచ్చి మీకు ఇచ్చిన ద్రవ్యాలన్నీ కూడా సమకూర్చి వారిరువురు కూడా సుమారుగా నాకు తెలిసినంత వరకు ఒక వారం రోజులుగా నిద్రలేవు. వారం మీకోసం అన్ని వచ్చేయాలేదా? ఏదైనా కిట్లో తగ్గితే వెంటనే పురమాయించడం, తెప్పించుకోవడం, వేయడం, ప్రసాదాలు నిన్న రాత్రి 2 గంటల నుంచి మడిగా ప్రసాదాలు వడిస్తారు, మీకు అందరికీ అందిస్తారు. అమ్మవారు శేషవస్త్రం చీర గణపతి హవామహే కవిం కవీన ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్తేదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజనీవతి శ్రీ మహా
సత్యనారాయణ.
దేవీ శ్రావణమాసం దేవానాం అక్కడ ఎదురుగా దీపం వెలుగుతుంది. లేదా మీకు ఎక్కడ దీపం కనిపిస్తుందో అక్కడ నమస్కారం చేయండి. లేదా సూర్య భగవాన్ అక్కడ నమస్కారం చేయడం జరిగింది వైదారి స్వామి. తెల్ల మొక్క అగ్గిపెట్టి బాక్సు మంచిగా ఇంకా మీ పక్కవారు ఉంటే తీసుకోండి. మీకు రెండు కర్పూరం, మీ అగ్గిపెట్టె ఉంటే పక్కవారికి ఇవ్వాలి. అగ్గిపెట్టె మీ పక్కవారికి ఇవ్వాలి.
శతమానం భవతి శతాయుషేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి.
పరస్పరం పక్కవారికి ఇబ్బంది కలగకుండా పక్కన పెట్టుకోండి. అమృతమాప సంభ్రాడాపో విరాడాపశ్చందారుష్యాపో జ్యోతిష్య సత్యమాప సర్వా దేవతాపో గోదావరి సరస్వతి నర్మదాసింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఏమండి, మా ఇంట్లో చల్లండి.
లోపలికి.
రెండు అక్షరాలు పట్టుకోండి మళ్ళీ. ఓం అభివస్త్రాసంసరాంగే వృషామి
సుఖం మనకి డబ్బులు మనం.
వస్త్రార్థం అభివస్త్రాన్ సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ పూర్వక సాష్టాంగ పూర్వక నమస్కారం సమర్పయామి. గణనాయక గణపతికి నమస్కారం చేసుకోండి. గణపతికి పూజ చేసినటువంటి అక్షతల్ని శిరస్సు మీద వేసుకోండి. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. మనమైనటువంటి వైభవోపేతమే కాదు, చాలా సాహసోపేతమైనటువంటిది. అంటే ఇన్ని వేల మంది చేత ఈ అమ్మవారి సన్నిధిలో మా ఆడపడుచులు అందరి చేత జరగాలి అనేటువంటి మంచి సంకల్పాన్ని తీసుకుని మీ అందరికీ ఎటువంటి ద్రవ్య లోటు లేకుండా నా ఇంటి ఆడపడుచులుగా భావించి మీ అందరికీ రూపులు, చీరలు, పూజా ద్రవ్యాలు, ఇన్ని ఏర్పాట్లు, ప్రసాదాలు అన్ని ఆడపడుచులు అందరి యొక్క ఆశీస్సులు వారికి వారి కుటుంబాలకి ఉండాలని మీ అందరూ కూడా కరతాళ ధ్వనులతో మనం తెలియజేయాలి. వారి కృతజ్ఞత పూర్వకంగాను మీ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మంచి సంకల్పం చేత ఈ కార్యక్రమం తలపెట్టాం.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం ఈ రోజున.
ఈ బాల త్రిపుర అమ్మవారి ఆలయంలో స్వామి యొక్క వరలక్ష్మి వ్రతం కార్యక్రమం పూజ జరుగుతున్న సందర్భంలో మీ అందరికి కూడా అమ్మవారి దయ వల్ల మీ కుటుంబాలకి, అదేవిధంగా మన కాకినాడ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికి కూడా అమ్మవారి దయ వల్ల మీ అందరికీ మంచి జరగాలని, అమ్మవారు సుఖ సంతోషాలు ఇచ్చి ఆయురారోగ్యాలు ఇచ్చి భవిష్యత్తులో మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆశయాలన్నీ నెరవేరాలని మీ అందరు కూడా అమ్మవారి దయ వల్ల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అది స్వామి గ్రేడ్ 1 దేవాలయాల్లో ఈ వరలక్ష్మి వ్రతాలు, సామూహిక వ్రతాలు చేయాలని చెప్పి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా ఆయన అఫీషియల్గా ఆదేశాలు ఇవ్వడం, ఆదేశాల ప్రకారంగా ఈరోజు మనం ఇక్కడ అదేవిధంగా వెంకటేశ్వర దేవాలయంలో ఈ కార్యక్రమం నిర్వర్తించుకుంటున్నాం. అయితే పూజ చేయాలన్నప్పుడు చాలామందిని పిలవాలనుకున్నాం, కానీ ఇక్కడ కొంతమందికే సరిపోతుంది అవకాశం, అందరికీ సరిపోవట్లేదు. ఎంతవరకు ఉందో అంతవరకే చేయగలం మనం, ఇంకా ఎక్కువ చేయాలంటే కష్టం. చాలామంది అడుగుతున్నారు పూజలకి మాకు కూడా అవకాశం ఉందని, కానీ కొంతమందికి అవకాశం దక్కింది. అవకాశం దక్కని వాళ్ళు కూడా అమ్మవారి దయ ఉండాలి, అంతా మంచి జరగాలి మీకులా కానీ మనస్ఫూర్తిగా కోరుకున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలామంది మాకు ఒత్తిడి కూడా ఉంటుంది, సార్ వాళ్ళకి ఇచ్చారు పూజలు కంటే మాకు ఇవ్వలేదంటారు. కొంతమందికి అవకాశం దక్కింది, వాళ్ళెవరు కూడా నిరుత్సాహం పడద్దు. ఈ ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి, కాకినాడ ప్రజలకి అమ్మదయ ఎప్పుడూ ఉంటుందని నేను ఆశిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా గుళ్ళో పంతులు కూడా జీతాలు ఉండేవి కాదు ముందు. మనం ఆ రోజున 5,000 రూపాయలు జీతాలు ఇచ్చేవాళ్ళు పురోహితులకి. ఆ పురోహితులు కూడా 5,000 రూపాయలు కూడా సరిపోవట్లేదంటే గత ప్రభుత్వం పెంచలేదు, ఈరోజు మొన్ననే క్యాబినెట్లో పెంచడం జరిగింది. పురోహితులకి 5,000 10,000 రూపాయలు చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 10,000 రూపాయలు, 15,000 సార్, 15,000 రూపాయలు చేశారు. అదేవిధంగా కొన్ని దేవాలయాల్లో పూజలు చేయడానికి కూడా ఖర్చులకు డబ్బులు ఉండవు చాలామందికి. ధూపదీప నైవేద్యాలు పెట్టడానికి కూడా డబ్బులు లేక దేవాలయాలు కడుతుంటాం, కానీ మొట్టమొదటి చూపించిన మన అభిమానం తర్వాత ఉండదు. అయితే దేవుడికి నిత్యం పూజలు చేయాలి, లేకపోతే మనకు అరిష్టం అది. అందుకని దేవాలయాల్లో కూడా గతంలో 5,000 రూపాయలు ఇచ్చేవారు. దాన్ని కూడా ఈరోజు ధూపదీప నైవేద్యాలు పూజలు చేయడానికి కూడా దేవాలయానికి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అందరూ కూడా.
హృదయపూర్వక
అభినందనలు తెలియపరచుకుంటూ శ్రావణ మాసం సందర్భంగా బాలా త్రిపుర అమ్మవారి దేవాలయంలో ఈ ఏర్పాట్లన్నీ కూడా ఘనంగా చేయడానికి అమ్మవారి ఆశీస్సులు.
అన్నా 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 అన్నా.
రెండవది మన కాకినాడ నగర శాసనసభ్యులు శ్రీ వనమాడి కొండబాబు గారి పర్యవేక్షణలో నిరంతరం అన్ని ఏర్పాట్లు ఆయన స్వయంగా చూసుకోవడం జరిగింది. మా అందరికీ కూడా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయమని ఆదేశాలు ఇచ్చారు. దానికి పూర్తిగా సహకరించినటువంటి ఈవో గారికి, మాకు ఇక్కడ ఉండి సహకరించినటువంటి పాత మెంబర్లు అందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తున్నాం. ఇంత వర్షం ఉన్నప్పటికీ కూడా కొంత ఇబ్బంది కలిగిన మాట వాస్తవం, కానీ అంతకు మించి ఇక్కడ చేసే ఏర్పాట్లు లేవు. ఇంతకంటే ఎక్కువ మందికి టోకెన్లు ఇచ్చి ఇక్కడ కూర్చోబెట్టి పూజ చేయించేటువంటి పరిస్థితి కూడా లేదు కనుక ఈ 2 రోజులు కొంచెం ఈ టికెట్లకి ఇబ్బంది జరిగింది. అయినప్పటికీ ఎక్కువ మందికి ఇబ్బంది లేకుండా మేము ఏర్పాటు చేసినటువంటి ఈవో గారికి, అలాగే దీనికి సహకరించినటువంటి నగర శాసనసభ్యులు శ్రీ కొండబాబు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.